యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ధనవంతుడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడం కష్టమని దేవుని వాక్యంలో చూస్తున్నాం. అదేవిధంగా పేద వ్యక్తి అయినటువంటి లాజర్ను కూడా చూస్తున్నాం. ఆయన పరలోక రాజ్యానికి వెళ్తాడు, ధనవంతుడు మాత్రం నరకానికి వెళ్తాడు. ఇది దేవుని యొక్క ఉపమానంలో చెప్పినటువంటి సంఘటన. అయితే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ధనవంతులు పరలోక రాజ్యానికి వెళ్ళరు అనేది మనము ఆలోచన చేస్తే కనుక, ధనవం ధనవంతులకి ఏంటంటే అన్ని సుఖ సౌకర్యాలు అన్నీ ఉంటాయి, కావాల్సిన ధనం ఉంటుంది, ధనంతోనే అన్ని పనులు చేయగలుగుతారు. ఏ సమస్య అయినా సరే ధనంతోనే పరిష్కరించ పరిష్కరించుకుంటారు. ఒకవేళ ఆరోగ్య అనారోగ్య సమస్య వచ్చినా కూడా ధనంతోనే ఎన్ని లక్షలైనా సరే ధనంతోనే మరి ఖర్చు పెట్టి నయం చేసుకుంటారు. అలాగా ఎక్కువగా ధనంతోనే ఏ పని జరిగిపోతుంది. అయితే ఈ ధనవంతులకి ఇంకోటి ఏంటంటే వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టదు. ఎవరైనా చూడండి, ధనవంతులకి నిద్ర సరిగ్గా పట్టదు. ఎందుకంటే వాళ్ళకి రకరకాల వ్యా వ్యాపకాలు ఉంటాయి, రకరకాల వ్యసనాలు ఉంటాయి. ఈ విధంగా వాళ్ళకి నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఆ నిద్ర పట్టక ఏం చేస్తారంటే, మరి రాత్రులు పడుకునే ముందు కొంచెం మందు తీసుకుని నిద్రపోతుంటారు చాలామంది. ఆ మందు కొంచెం మందు తీసుకోకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. అంటే వాళ్ళు ఆ మందు తీసుకుని అల్లరేం చేయరు, కానీ నిద్రపోయే ముందు స్లీపింగ్ ట్యాబ్లెట్లో కొద్దిపాటి మందు తీసుకుని నిద్రపోతుంటారు. ఇది చాలామంది నీ గురించి నేను గమనించాను. మాకు తెలిసిన ఒక ఆయన కూడా అలాగే మందు తీసుకునేవాడు. అయితే నిద్రలోనే ఒక రోజు చనిపోయాడు ఆయన. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే మరి దేవుడు ఎప్పుడు అవసరం అవుతుందంటే, ఒక మనిషి ఆర్థికంగా మరి తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులతో పాటు ఇంకేదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ మనిషి ఇంకా దిక్కు లేక గత్యంతరం లేక దేవుని వైపు తిరుగుతాడు. ఖచ్చితంగా దేవుని వైపు తిరిగిన వాళ్ళకి దేవుడు సహాయపడతాడు, మేలు జరిగితే స్వస్థతలు కూడా జరుగుతుంటాయి. అయితే మరి ధనవంతులు ఎప్పుడు దేవుని వైపు తిరుగుతారంటే, వాళ్ళకి మరి ఎక్కడ కూడా మరి ఏది కూడా జరగకపోతే, అంటే ఒక అనారోగ్య సమస్య వచ్చిందనుకోండి, అనారోగ్య సమస్యకి ఇక ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఇది కాదు అని డాక్టర్లు చెప్పినప్పుడు అప్పుడు కొద్ది కొద్దిమంది మాత్రమే అప్పుడు దేవుని వైపు తిరిగే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మరి దేవుడి కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ ఒక మాట ఉంది, ధనము హెచ్చును దాన్ని లక్ష్య పెట్టుకుడి, బలం తనదని ఒక మారు సెలవిచ్చిన, రెండు మార్లు సెలవిచ్చిన వాక్యం ఉంటుంది, కీర్తనలో మాట ఉంటుంది. కాబట్టి ఎవరికైనా మన ధనము ఉన్నప్పుడు ధనాన్ని లక్ష్య పెట్టు.